ఇప్పుడు చాలా బాగా కొనసాగిన ఈ ర్యాలీని ఇంకా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. డీజే, డీజే ఆపండి, కొద్దిగా ముందుకు ఆప, సైడ్ తీసుకో డీజే, డీజే సైడ్ తీసుకో DJ. DJ song, DJ song please dance. Mechanic, mechanic. అన్నారు, అన్నారు. DJ, DJ, DJ. Sound అట, సౌండ్. సౌండ్ అట. అక్కడ డీజే అక్కడ ఆగాలి.
జై మెకానిక్! జై జై మెకానిక్! వర్ధిల్లాలి నాగినేని చంద్రబాబు గారి నాయకత్వం!
నమస్కారం అండి. ఈరోజు World Mechanics Day. World Mechanics Day అనేది మొత్తం two wheeler, three wheeler, four wheelers అందరూ మెకానిక్స్ అందరూ కూడా చేసుకునేటువంటి వరల్డ్ మెకానిక్స్ డే. ఈ మెకానిక్స్ డేని 2021లో మన ఆగ్రాలో ఒక వ్యక్తి ఎవరైతే మనకందరికీ కూడా కులాలకి, మతాలకి అన్నిటికీ ఒక డే ఉంది, ఫాదర్స్ డే ఉంది, టీచర్స్ డే ఉంది, డాక్టర్స్ డే ఉంది, అట్లాగే ఒక వేరే టైలర్స్ డే ఉంది, అన్ని డేస్ ఉన్నాయి అని చెప్పి మెకానిక్స్ డేస్ లేదని చెప్పి వరల్డ్ మెకానిక్ డేగా చిత్రీకరించడం జరిగింది 2021లో. నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత 2022 నుంచి ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా జూలై 3వ తారీఖు మెకానిక్స్ డేని నామకరణం చేసుకుని మనం టూ వీలర్ మెకానికల్గా దీన్ని ఓన్ చేసుకుని చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున గత 3 సంవత్సరాల నుంచి, అంతకుముందు గౌరవ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మేము మా అసంఘటిత కార్మికుల కింద మమ్మల్ని గుర్తించలేదని చెప్పి టూ వీలర్ మెకానికలతో పాటు మమ్మల్నే కాకుండా 3 వీలర్, 4 వీలర్, 6 అందరినీ గుర్తించాలని చెప్పి మేము ఒక సదుద్దేశంతో మేము అందరికీ ఆల్ ఎమ్మెల్యేస్కి అందరికి కూడా అప్పుడు రిప్రజెంటేషన్ అంతా ఇవ్వడం జరిగింది 2024, 22లో, 22, 23 మధ్యలో. ఆ తర్వాత 2024లో మన ఇప్పుడు ఏదైతే ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు నూతలపాడులో మేమందరం కూడా ఒంగోలు టౌన్లో ఉన్నటువంటి సర్వ సభ్యులు అసోసియేషన్ సభ్యులము, అలాగే నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఒంగోలులో ఉన్నాను కాబట్టి మేమందరం పోయి ఆ రోజున లోకేష్ గారితో మెకానిక్ చిట్ చాట్ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం స్టేట్లో కోటి మంది చూడటం జరిగింది. కోటి మంది చూడటమే కాకుండా మేము ఏదైతే డిమాండ్స్ పెట్టామో మెకానిక్ సోదరులకి అసంఘటిత కార్మికుల కింద గుర్తించాలి, మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు అనేది కార్పొరేషన్ అనేది ఒకటి ఇవ్వాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. అట్లాగే మన వరదల్లో విజయవాడలో వేలాది బళ్ళు మునిగిపోతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు వివిధ జిల్లాల నుంచి మెకానిక్లు తెప్పించి అక్కడ ఉన్నటువంటి కస్టమర్లకి ఓన్లీ సామాన్లు తెచ్చుకోమని ఫ్రీ సర్వీస్ చేశాం. అట్లాగే మమ్మల్ని గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్య గారు ఒక ఎస్సీ కుర్రోడు మెకానిక్ సోదరుడు వర్క్షాప్కి వెళ్ళి అతనికి ఇల్లు, వర్క్షాపు, టూల్స్, టెక్నాలజీ పరంగా అన్ని ఇస్తారని చెప్పారు. సార్, మీరు అది చేసినందుకు చాలా ధన్యవాదాలు రాష్ట్ర అసోసియేషన్ తరఫున. నేను కోరుకునేది ఏంటంటే ఏ ఒక్కడికో కాకుండా అందరికీ కూడా మీరు ఎన్నో మంచి పనులు చేస్తా ఉన్నారు. ఇవాళ రేపు మొన్న ఆటో వాళ్ళకు కూడా రేపు డబ్బులు వేస్తానని చెప్పారు. నిజంగా కరోనా వచ్చినప్పుడు టూ వీలర్ మెకానిక్స్ ఎంత ఇబ్బంది పడ్డారో ఎవరో పట్టించుకోలేదు సార్. ఆ రోజు మేమే వెల్ఫేర్ చేసుకుని ఈ రాష్ట్రంలో ఎవరైనా చనిపోతే 10,000 రూపాయలు మట్టి ఖర్చులకి, అట్లాగే యాక్సిడెంట్లు జరిగిపోతే మాకు చిన్న యాప్ ఉంటే ఆ యాప్ ద్వారా ఏదైనా ఇన్సూరెన్స్ వస్తే ఇన్సూరెన్స్, లేకపోతే 10 తలా కాస్త వేసుకుని డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.
నేను మీ అందరినీ కోరుకునే ఏంటంటే, రాజకీయ నాయకుల్ని, పెద్దల్ని, ఎమ్మెల్యేలని, మినిస్టర్ని, ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కోరుకునేది ఏంటంటే, మెకానిక్లందరినీ ఆదుకోండి. ఈ రాష్ట్రంలో టూ వీలర్ మెకానిక్లు 8 లక్షల మంది ఉన్నారు. Three wheeler, four wheeler, six అందరూ కలిపితే రమారమి 20 లక్షల మంది ఉంటారు. వీళ్ళందరికీ ఒక వెల్ఫేర్ బోర్డు కార్పొరేషన్ ఇస్తే వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా మీ పేరు చెప్పుకుంటారు. మాకు అత్యుత్సాహమైన కోరికలు ఏమీ లేవు సార్. మేము అడిగే చాలా న్యాయబద్ధమైనవి. మాకు ప్రభుత్వంలో గుర్తింపు కావాలి, కార్మికులుగా గుర్తింపు కావాలి, ఒక ఐడి కార్డు కావాలి, అట్లాగే లేబర్ దాంట్లో మాకు గుర్తింపు కావాలి, ఇన్సూరెన్స్ కావాలి. సమ్ ఒక 55 సంవత్సరాలకు ఆ రోజు మాకు పెన్షన్, ప్రత్యేక పెన్షన్ కావాలి, మెకానిక్ సోదరులకి ఇళ్ల స్థలాలు కావాలి. మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుని మాకు స్కిల్ డెవలప్మెంట్ అన్నీ చేసి మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుని రుణాలు, వడ్డీ లేని రుణాలు 2-3 లక్షల రూపాయలు ఇస్తే, ఇవాళ టెక్నాలజీ అంతా మారిపోయింది. మేము రేపు రాబోయే రోజుల్లో పనిచేయాలంటే ఓన్లీ మోటార్ సైకిళ్ళే కాకుండా బ్యాటరీ బళ్ళు, ఎల్పిజి గ్యాస్ బళ్ళు, అన్ని విధాలుగా రేపు BS6 అన్నారు, వాళ్ళ రేపు BS8 వచ్చింది. వాటన్నింటినీ టెక్నాలజీ పరంగా అందిపుచ్చుకోవాలంటే మా వాళ్ళందరికీ చాలా చదువు తక్కువ ఉంటుంది సార్. మీరు దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళందరినీ ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి అన్ని విధాలా. మా కార్పొరేషన్ బోర్డు పెట్టి ఆ విధంగానే మాకు ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంటు, అట్లాగే మాకు ఏదైతే ఉన్నాయో సబ్సిడీ రుణాలు 2-3 లక్షల రూపాయలు ఇచ్చి మేము పరికరాలకు అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి వారి గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, ఈ రాష్ట్రంలో 26 జిల్లాలో ఉన్నటువంటి ఆల్ ఎమ్మెల్యేస్, మినిస్టర్ అందరి దగ్గర కూడా ఈ
రామ్దేవ్ ఆటోమొబైల్ తరపు నుంచి అందరూ మెకానిక్లు, హ్యాపీ డే మెకానిక్లు అందరికీ శుభాకాంక్షలు.
ఏ దేఖో మాము.
బాగా చేశారు, మంచిగా చేశారు.
బోలో.
రామ్దేవ్ ఆటోమొబైల్ తరపు నుంచి అందరికీ మన ఒంగోలు మెకానిక్లు బాగా చేశారు. హ్యాపీ మెకానిక్ డే శుభాకాంక్షలు. మంచి జరిగింది సార్. ర్యాలీలు బాగా చేశారు, అందరూ మంచి జరుపుతారు.
साल साल ऐसा करता है ना।
మంచి అందరూ కలిసి మన ఒంగోలులో మెకానిక్లు బాగా చేశారు సార్. హ్యాపీ మెకానిక్ డే శుభాకాంక్షలు.
అది కాదు, ప్రతి సంవత్సరం
మనం బాగా చేస్తున్నాము, మంచి జరిగింది. ఈసారి కూడా ప్రతి సంవత్సరంలో మనం బాగా చేస్తున్నాం. ఈసారి కూడా మంచిగా చేశారు సార్. వర్మ సార్ వచ్చి మంచి సర్వీస్ బాగా చేశారు.
तुम्हें बोलो, वो बोले ना, ऐसा सेम बोलो। विशेष बोलो। इंग्लिश।
लैंग्वेज में तू बोल।
शुभकामनाएं और हर साल करता है वैसे ये साल भी बहुत अच्छा काम किया। सभी को thank you.
Mechanic day ఈరోజు. సంవత్సరం ప్రతి సంవత్సరం బాగానే చేస్తారు. ఈ సంవత్సరం కూడా బాగానే చేశారు. ప్రతిసారి ఇట్లా చేయాలని కోరుకుంటున్నాను.
మీరు రెడీ చెప్పుకో.
మాము నక్కో.
नाम बोलो.
రామ్దేవ్ ఆటోమొబైల్ వాళ్ళకి ధన్యవాదములండి. ఈరోజు మా మెకానిక్ సోదరులందరూ ప్రతి సంవత్సరం జరుపుకునేటట్టు మెకానిక్ డే 3వ తారీఖున, జూలై 3న మేమందరం మెకానిక్ డేగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టు ఈరోజు మరీ గొప్పగా జరుపుకోవడం జరిగింది. దానికోసం మా దాయినేని ధర్మ గారు ఎంతో కృషి చేశారు. వారికి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మా మెకానిక్ సోదరులందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటామని, ఒక ఐక్యత భావంతో మేమందరం ఇలానే కలిసిమెలిసి ఉండాలని నా మనస్ఫారా కోరుకుంటూ ధన్యవాదాలు.